Bigg Boss season eight హౌస్లో ఐదో వారం ఒక పల్లెటూరు థీమ్ బేస్ మీద ఒక టాస్క్ జరగబోతుంది. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఒక్కొక్క కంటెస్టెంట్ ఒక్కొక్క క్యారెక్టర్ని ప్లే చేసి ఫన్ని జనరేట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే ఐదో వారం నామినేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. ఆరు మంది కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు. ఈ వారం కూడా సర్వైవల్ ఆఫ్ the fittest టాస్క్లు జరగబోతున్నాయంటూ కంటెస్టెంట్స్కు బిగ్ బాస్ తెలియజేయబోతున్నాడు. ఇక మొదటి టాస్క్లో భాగంగా వాటర్ టాస్క్ని పెట్టబోతున్నారు. ఈ వాటర్ టాస్క్లో నిఖిల్ అలానే విష్ణుప్రియ పార్టిసిపేట్ చేయగా నిఖిల్ కూడా ఓడిపోతాడు, అలానే విష్ణుప్రియ కూడా ఓడిపోతుంది. సో ఆ టాస్క్లో ఇద్దరు ఓడిపోవటంతో ఒక కంటెస్టెంట్ అంటే ఒక wild card entry contestant confirm అయినట్టు బిగ్ బాస్ తెలియజేస్తాడు. ఆ తరువాత కంటెస్టెంట్స్ అందరికీ ఈ వారం మన బిగ్ బాస్ హౌస్ అనేది పల్లెటూరు ఊరుగా మారబోతుంది అని చెప్పగా కంటెస్టెంట్స్ అంతా చాలా ఎక్సైట్ అవుతారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ని ప్లే చేయాల్సి ఉంటుంది. రెండు క్లాన్స్ రెండు ఊర్లుగా డివైడ్ చేస్తాను అంటూ బిగ్ బాస్ తెలియజేస్తాడు. ఇక కంటెస్టెంట్స్కు ఉన్న రెండు క్లాన్స్ని ఒకటి భైవ భైరవపురంగా, మరొకటి నాగపురంగా డివైడ్ చేస్తారు. భైరవపురం ప్రెసిడెంట్గా నిఖిల్, అలానే నాగపురం ప్రెసిడెంట్గా యష్మి గౌడ ఉంటారు. ఇక నబీల్ వచ్చి ఒక డ్రింకర్గా చేస్తాడు. ఆదిత్య ఓం గారు ఫార్మర్గా, ప్రేరణ గాసిప్స్ చెప్పే ఆమెగా, అలానే సీత ఒక వెస్ట్లర్గా ఉంటారు. ఇక నాగపురం ప్రెసిడెంట్ యష్మి కాగా పృథ్వీరాజ్ వచ్చేసి వాళ్ళ టీం నుంచి పాన్ షాప్ ఉంటాడు. మణికంఠ ఏమో యష్మికి బాడీగార్డ్గా ఉంటాడు. నైనిక వచ్చి ఫుడ్ సప్లయర్గా ఉంటుంది. విష్ణుప్రియ విలేజ్లో టూరిస్ట్ గైడ్ అనమాట. అంటే ఆ విలేజ్కి వచ్చే ప్రెసిడెంట్స్ నిఖిల్ అలానే యష్మి గౌడకు టూరిస్ట్ గైడ్గా ఉండబోతుంది విష్ణుప్రియ. అంటే ఎక్కడ లేని టూరిస్ట్ విషయాలన్నీ కూడా వచ్చి పాన్ షాప్లో ఉన్న పృథ్వీరాజ్కి విష్ణుప్రియ చెప్పాల్సి ఉంటుంది. ఇక విష్ణుప్రియ పాన్ షాప్లో ఉన్న పృథ్వీరాజ్కి లైన్ కొడుతూ ఉన్నట్టుగా యాక్ట్ చేస్తుంది. ఇక ప్రేరణ ఇక్కడివి అక్కడివి గాసిప్ అంటే ఇక్కడ జరిగిన కొన్ని గాసిప్స్ని అక్కడ షిఫ్ట్ చేయటం, అలా పుల్లలు పెట్టే ఒక రాణి అని నిఖిల్ చెప్పినట్టుగా అలా ఉంటుందన్నమాట. సో ఫుడ్ సప్లయర్గా నైనిక చేస్తుంది. వీళ్ళంతా టాస్క్లో ఎవరైతే ఫన్ని జనరేట్ చేస్తారో ఏ టీం అయితే ఆ టీం విన్నర్స్గా ఉంటారు. విన్నింగ్ అయిన వాళ్ళకి విన్నింగ్ అమౌంట్ కూడా ఉంటుంది. అలానే విన్నింగ్ అమౌంట్ ద్వారా ఉంటారు. లేదంటే ఇద్దరు బాగా చేస్తే ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపినట్టు అవుతుంది. లేదంటే వైల్డ్ కార్డ్స్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఇక వైల్డ్ కార్డ్ విషయంకి వస్తే ఈ పక్కాగా ఎనిమిది మంది వైల్డ్ కార్డ్స్ అయితే కన్ఫర్మ్ అయ్యారు. ఎనిమిది మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే ఈ week secret room plus mid week elimination కూడా ఉండబోతుంది. ఒక కంటెస్టెంట్ సీక్రెట్ రూమ్కి వెళ్ళి మళ్ళీ హౌస్కి వస్తారు. ఒక కంటెస్టెంట్ మిడ్ వీక్ ద్వారా సోనియా లాగా ఎలిమినేట్ అయ్యి హౌస్ నుంచి బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో సీక్రెట్ రూమ్ కానీ అలానే మిడ్ వీక్ ఎలిమినేషన్ కానీ ఇలాంటివి ఏమీ జరగలేదు. Mid week mostly ninety nine percent ఏ సీజన్లో జరగదు. కానీ ఈ సీజన్లో డిఫరెంట్గా ఉంటుందని ప్లాన్ చేసినట్టు ఒక కంటెస్టెంట్ని సీక్రెట్ రూమ్కి మరో కంటెస్టెంట్ని మిడ్ వీక్ ఎలిమినేషన్ ద్వారా బయటికి పంపడానికి ప్లాన్ చేసింది బిగ్ బాస్. అయితే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఈ రోజు మొత్తం పల్లెటూరు వాతావరణం కనిపించబోతుంది. కంటెస్టెంట్స్ అంతా పల్లెటూరు పల్లెటూరు గెటప్స్ లాగా వేస్తూ మనల్ని ఎంటర్టైన్ చేయడానికి సిద్ధమైపోతున్నారు. మరి ఇప్పుడున్న క్యారెక్టర్స్లో ఎవరు పర్ఫెక్ట్గా చేస్తారని మీరు అనుకుంటున్నారు? మిడ్ వీక్ ద్వారా ఎవరు ఎలిమినేట్ అయ్యే హౌస్ని వదిలి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి.